నమస్కారం, నేను కాంపెల్లి ఉదయకాంత్, న్యాయవాదిని. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలపై జరుగుతున్న లైంగిక దాడులను మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. వీటిని ఏ విధంగా నిర్మూలించాలని చెప్పేసి చట్టాలు ఎంత కఠినంగా ఉన్నప్పటికి కూడా లైంగిక దాడులు అన్నవి కూడా ఎక్కడ కూడా ఆగట్లేదు. కానీ లైంగిక దాడులు మహిళలపై ఎప్పుడైతే జరుగుతుంటాయో, మోర్ పర్టికులర్లీ మైనర్ గర్ల్స్ అంటే స్కూల్స్లో ఉన్న వాళ్ళు కానీ, కాలేజెస్లో ఉన్న వాళ్ళు కానీ, 18 ఇయర్స్ బిలో చైల్డ్ ఎవరే కానీ ఎక్కడున్నా కానీ, స్కూల్స్ కాకపోవచ్చు, కాలేజ్ కాకపోవచ్చు, ఎనీ వర్క్ ప్లేస్లో ఎక్కడైనా కూడా ఇటువంటి నేరాలు జరిగితే కనుక వాటిపై కఠినాతి కఠినమైన శిక్షలు ఈరోజు ఉన్నాయి. పోక్సో చట్టాలు వచ్చినాయి. వీటిలో ఒకవేళ నేరం కనుక రుజువైతే ముమ్మాటికి వాళ్ళకి జీవితకాలం ఖైదీలుగా వాళ్ళని ఈరోజు శిక్షించే విధంగా ఈరోజు చట్టాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించి మహిళలపై, మోర్ పర్టికులర్లీ చిన్న పిల్లలపై లైంగిక ఆరోపణలు కనుక చేసినా, ఒకవేళ జరిగినట్లుగా వెలుగులోకి వచ్చినా కూడా శిక్షలు కఠినంగా ఉంటాయన్న విషయాన్ని గమనించి ఎవరు కూడా ఇటువంటి అలవాటును ఒకవేళ వచ్చినా కూడా, ఆలోచనలు వచ్చినా కూడా వాటిని ఎంకరేజ్ చేయొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.